ఏంటది? ఓర్వలేని తలం. కొంతమంది కొన్ని చూస్తే ఓర్చలేరు, ఓర్చుకోలేరు. అన్నీ వారికే ఉండాలి. పక్కన వాళ్ళకుంటే ఓర్చుకునే మనస్తత్వం ఉండదు. కల్మషం. ముందు బాగా నటిస్తారు, కడుపులో ఎంత ఉంటుంది అర్థమవుతుందా? ఏముంటది? ముందు బాగా నటిస్తారు, వెనకాల గోతులు దిగుతారు. సురేష్ అయ్య గారు చెప్పారు, ఆయన పాప నిద్రించాలే. ముందు అయ్యగారు చాలా మంచోళ్ళు, అక్క నువ్వు చాలా మంచిదని, నువ్వు ప్రార్థన చేస్తే బాగా తగ్గుతుంది అంటారంట. వెనకాల ఏం చేస్తారంట? గోతులు తీస్తారంట. ఇక్కడేమో అక్క మంచిగా చేస్తావు నువ్వు ప్రార్థన, నువ్వు చాలా గొప్ప ప్రార్థన పర్రాలు అంటారు. అన్నా నువ్వు చాలా మంచోడివి, నీకు వెనక్కి పోయి ఏం చేస్తారు? ఇంకా మిగతా వాళ్ళతో కల్మషము కలిగిన మనస్సు. ఇటువంటిది ఎవరి హృదయంలో ఉంటుంది? నాకు బాగా తెలుసులే అనుకునే వాళ్ళలో ఉంటది. ఎందుకంటే వారిలో వాక్యము లేదు. వాళ్ళు ఏం లేదు? వాక్యము లేదు. నువ్వు చదివినా తెలిసినా ప్రయోజనము లేదు. దాని ప్రకారము నడిస్తేనే నీకు ప్రయోజనము. నీ ఆత్మ రక్షించబడాలంటే వాక్యము నీలో ఉండాలి. వాక్యము నీలో ఉంటే జీవ జలము ఊట నీలోంచి ప్రవహిస్తుంది. హల్లెలూయా. వాక్యం నీలో ఉంటే నీ నోరాగ తెలుసా? ఎవరికొకరికి దేవుని సువార్త చెప్పాలి, దేవుని గురించి ప్రకటించాలి, ప్రార్థన చేయాలి అని ఆరాటము తపన నీలో ఉంటది. కానీ వాక్యం నాకు తెలుసులే అనుకునే వాళ్ళు ఏమనుకుంటారు? నేను బాగా చదువుతున్నా తెలుసులే అనుకునే వాళ్ళు ప్రార్థన చేయరు, మందిరానికి రారు. అర్థమవుతుందా? ప్రార్థన చేయరు. ఓ చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, మా తాత తండ్రుల కాని చూస్తున్నాం, ఏసై రాకూడదు అంటున్నారు, ఇంకా రావట్లా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఏసై రాకడ ఎందుకు ఆలస్యమవుతుంది? తెలుసులే అని నువ్వు అనుకుంటున్నావు కదా. ఆయన వాక్యం నీ హృదయంలో నింపుకున్నంత వరకు దేవుడు నీ కోసమైనా నిరీక్షణతో చూస్తున్నాడు. హల్లెలూయా. ఎవరి కోసము? అందరూ మారాలని ప్రభువు నిరీక్షిస్తున్నాడు. ఆయన రాకడ గుర్తులు కూడా జరుగుతున్నాయి. ముఖ్యముగా మనలో వాక్యము ఉండాలి. వాక్య ప్రకారం మనం నడిస్తేనే మన ఆత్మకు రక్షణ. మొదటి పాయింట్ ఏంటంట? విని విడిచిపెట్టొద్దు. నీకు తెలిసినా సరే దాని ప్రకారం నువ్వు నడవకపోతే వేస్ట్. అయ్యా నువ్వు తాగగాకయ్యా, నీ ఆరోగ్యం పాడైపోతుంది, నువ్వు తాగుడు మానేస్తే మంచిగా ఉంటావని చెప్పి అని డాక్టర్లు ఎన్నిసార్లు చెప్పని తెలుసా తెలియదా? తాగే వాళ్ళకి తెలుస్తుంది కదా, తాగితే నా ఆరోగ్యం పాడైపోద్దని తెలుసు. అయినా ఏం చేస్తారు? అప్పుడు వింటున్నట్ట విననట్ట చెప్పండి? వినట్టు కదా. అలాగనే వాక్యము తెలిసినా నీకు ప్రయోజనము లేదు. దాని ప్రకారము నడిచేవారిగా ఉండాలి. ఒకటి విని విడిచిపెట్టద్దు.
మొదటి విషయం ఏంటంట, విని విడిచిపెట్టద్దు. రెండో విషయం చదువుకుందాం. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. వాక్యము నీలో లేకుంటే దేవుడు అనేక సార్లు నీతో మాట్లాడి నన్ను వినకపోతే దేవుడు ఇలా తిడుతున్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును. పదిహేడేనా? నీవు దౌర్భాగ్యుడవు, నువ్వు దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవును, ఆ దిగంబరివై ఉన్నావని తెలియక నేను ధనవంతుడును, ధనవృద్ధి చేసుకున్నాను. ఆ చాలు. ఎవరిని తిడుతున్నాడు చెప్పండి? బాప్తిసం తీసుకున్నాను, మందిరానికి వస్తున్నాను, అర్థమవుతుందా? వాక్యం వింటున్నా, ఒక్కోసారి కూడా వాక్యం అనే మాట కూడా నా హృదయంలో లేదు అన్న వాళ్ళని దేవుడు తిడుతున్నాడు, నేను కాదండి. మీకు వందనాలు. దౌర్భాగ్యుడు, దిక్కుమాలిన వాడివి, దరిద్రుడివి, గుడ్డివాడివి, దిగంబరి, నీకు వస్త్రాలు అంటే రక్షణ వస్త్రం కూడా కాపాడుకునేంత లేదు అని తిడుతున్నాడు సంఘాన్ని. ఎందుకు చెప్పండి? చివరికంటాడు పంతొమ్మిదో వచనంలో, ఇప్పటికైనా మారు మనసు పొందో. ఆ మాట చదువు, పంతొమ్మిదో వచనం చదువు అమ్మా. నేను ప్రేమించిన వానిని గద్దించి శిక్షించుచున్నాను గనక నీవు ఆసక్తి కలిగి చాలు. దేని యందు ఆసక్తి? దేవుని మాట యందు, దేవుని వాక్యం యందు ఇప్పటికైనా నువ్వు ఆసక్తి పెంచుకో. నువ్వు అనుకుంటున్నావు నేను ధనవంతుని, లోకంలో అన్ని సంపాదించుకున్నాను, నాకు బాగా హాయిగా గడుస్తుంది, నాకేం నీ బాప్తిసం తీసుకున్నాను, నేను పరలోకానికి వెళ్తాను అని నువ్వు అనుకుంటున్నావు. దౌర్భాగ్యుడా, దుష్టుడా. ఎవరు నేను తిట్టట్లేదు, ఎవరు తిడుతున్నాడు? దుర్మార్గుడా, దుష్టుడా, నువ్వు పరలోకానికి జారవు. ఇప్పటికైనా మారు మనసు పొంది ఏమంటున్నాడు? ఇంకా వాక్యాన్ని ఏమంటున్నాడు? మాట్లాడరేం తల్లులారా, మీకు వందనాలు. సాత్వికముతో ఏమంటున్నాడు? ఆశ కలిగి నా వాక్యాన్ని నీలో నింపుకోర నాయనా అంటున్నాడు. వాక్యం లేకపోతే మన పరలోకం వెళ్ళాం. ఒక పాస్టర్ గారు చెప్పాడు, పొద్దుగూకులు చూస్తారంటే ఏంటిది? పొద్దుగూకులు చూస్తారంటే ఏంటి అవి? టీవీలు. నైట్ అక్క నాకు పిచ్చి పిచ్చి కళ్ళు వస్తున్నాయి అన్నా, పిచ్చి పిచ్చి కళ్ళు చూసి అన్నేస్తుంటే మళ్ళా గుండెలు జడిసేస్తుంటే సినిమాలు చూస్తుంటారు సెల్లుల్లో, టీవీల్లో. అవి భూమానంగానే ఇక్కడ గుండెలో గుప్ప గుప్ప అవసరమా? నైట్ ఏమొస్తాయి చెప్పండి?
అవి చూడటం అదురుబాటం జ్వరం రాగానే అమ్మగారు ప్రార్థన చేయండి, ఏసు రక్తమే. ఏం చూస్తున్నావు నువ్వు చెప్పండి? ఏం చూస్తున్నావు? అవి భయం అని తెలుసు, అయినా చూసి నైట్ పిచ్చి పిచ్చి. మరి నువ్వు చూసి ఏంటి? ఏం చూస్తున్నావు మనం చెప్పండి? ఏం మాట్లాడుతున్నావు? నైట్ ఏం వస్తాయి? కాసేపు వాక్యం విను, దేవుని పాటలు పాడుకో. లేకపోతే నీకు చదువు రాకపోతే చదువు వచ్చిన పిల్లలతో వాక్యం చదివించుకో. సెల్లో వాక్యం రాదా? టీవీలో వాక్యం రాదా? వస్తుంది, కానీ అవి చూడం. మన నైట్ పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి, ఎందుకు రావు? నువ్వు పడుకునేటప్పుడు కాసేపు పాటలు విని వాక్యం వింటే ఎంత ప్రశాంతంగా నిద్రబట్టి దేవుడు దర్శనాల ద్వారా నీతో మాట్లాడతారు. నువ్వు దయ్యాల ఈ సీరియల్ సినిమాలు అన్నీ నువ్వు చూసావనుకో, నైట్ అయ్యే వచ్చి నిన్ను గీకుతుంటాయి లే అని. అర్థమవుతుందా అమ్మ? నా మాటలు అర్థమవుతున్నాయా? ఏం చేస్తారు? అన్నీ చూస్తారు, సీరియల్ సినిమా తెల్లవారులు అయ్యే తిరుగుతుంటాయి కదా. అందుకే వాక్యం ఏం చేయాలంట? ఇప్పటికైనా మారు మనసు పొందు, ఆసక్తి కలిగి ఉండు. ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు వాక్యం వింటున్నావు కానీ నీలో లేదు, దుర్మార్గుడా దౌర్భాగ్యుడా అని తిడుతున్నాడు. ఎవరిని? బాప్తిసం తీసుకున్న వాళ్ళని కాదు, లోకంలో ఉన్న వాళ్ళని కాదు, బాప్తిసం పొందిన మనల్ని తిడుతున్నాడు దేవుడు. ఎవరు ఆ స్థితిలో ఉన్నారో వారిని తిడుతున్నాడు దేవుడు. నువ్వు వాక్యం వింటున్నావా? వాక్యం మీద ఆసక్తి కలిగి ఉన్నావా? లోకమందు ఆసక్తి కలిగి ఉన్నావా? ఇతనంటా నేను బాప్తిసం తీసుకున్నాలే, నాకేం బాగానే ఉన్నాలే, బాప్తిసం మీద ఎట్టాగైనా చచ్చిపోతే పరలోకము వెళ్ళిపోతానని ఈ లోకం ఆశ కలిగిందంట అంత సంపాదించుకొని వెచ్చగానైనా లేడు, చల్లగానైనా లేదు, ఇటు దేవుని సంబంధిగా లేడు, అటు లోక సంబంధిగా లేడు, అటు ఇటుగా ఉంటారు కొంతమంది. ఏంటంట అటుగా ఇటుగా ఉంటారు, వెచ్చగానైనా లేకుండా చల్లగానైనా లేకుండా నుని వెచ్చని స్థితిలో ఉన్నావు, నా నోటి నుంచి నిన్ను ఉమ్మి వేస్తానని లవొదికయ సంఘానికి ఇక్కడ రాస్తున్నాడు పత్రిక. అర్థమవుతుందా? అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నువ్వెన్ని సంవత్సరాల సీనియర్ భక్తి పరుడవైనా, ఏంటంట ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు భక్తి చేసినా నీలో దేవుని యందు వాక్యానికి ఆసక్తి లేదనుకో, వాక్యం అంటే విసుగుపడుతున్నావు అనుకో, వాక్యం వినాలంటే నీ కోపం వస్తుందనుకో, నీలో దేవుని శక్తి దేవుని వాక్యం లేనే లేదు. అందుకే నైట్ కలలు అవి గీకుతున్నాయి మిమ్మల్ని. దేవుడు దర్శించాలంటే దేవుని వాక్యం వినాలి, దేవుని పాటలు వినాలి, దేవుని ఆరాధన చేయాలి. ఒంటరిగా కూర్చుంటే ఎవరు నాతో రావట్లే, ఎవరు నాతో కలవట్లే. కొంతమంది ఏమంక చెప్తారు తెలుసా, నేను ప్రార్థన కూర్చుందామన్నా కానీ టీవీ సౌండ్ పెడుతున్నారు. టీవీ ఆపినాక ఎవరు సౌండ్ పెడతారు? ఇది ఒక వంక.
కదా. కడుపులో ఉంటేనంట, సామెత తెలుసా మీకు? కడుపులో ఉన్న ఉంటే ఆశ ప్రేమ ఉంటే కడబంతిలోనైనా దాచి పెడతారంట వాళ్ళకి. ఏంటంట, లాస్ట్కు బంతి అయిపోయే ముందర వచ్చినా కానీ కడుపులో వాడికి పెట్టాలని ఆశ ఉంటే తను తినేది కూడా ఆపి ఏం చేస్తాడు? అంతే మన పరిస్థితి కూడా. ప్రార్థన చేయడానికి వీలు కుదరట్లేదు, వాళ్ళు టీవీ పెడుతున్నారు, నా చెవుల్లో పడుతున్నాయి, నేను చూడలేకపోతున్నాను ప్రార్థన. ఇదొక వంక నాకు తెలిసి. ఎవరు పుట్టగానే నడవరు. నువ్వు రక్షణ తీసుకున్నావు, ప్రార్థన చేస్తున్నావు, నీకు ఆటంకంగా ఉన్నప్పుడు ఏం చేయాలి? నువ్వు ఎక్కువగా పోరాడాలి, ఎక్కువగా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకుండా ఆ నేను అట్టా బాప్తిసం తీసుకున్నానులే పరలోకం వెళ్తానులే అనుకుంటే వాళ్ళని తిడుతున్నాడు. ఇకనైనా మారు మనస్సు పొందు, వాక్యమందు ఆసక్తి కలిగి జీవించు అంటున్నాడు. హల్లెలూయా. రెండోది ఏంటంట చెప్పాలి, నేను చెప్పను. ఏం చేయాలి? వాక్యమందు ఆసక్తి కలిగి ఏం చేయాలి? అది వాక్యాన్ని ఆసక్తితో వినాలి. విని వాక్యాన్ని హృదయములో ఉంచుకోవాలి. అప్పుడు దేవుడు నిన్ను నడిపిస్తాడు. వాక్యం విని విడిచిపెట్టే వారి పని ఉత్తదే, చదివినా ఉత్తదే, దాని ప్రకారం నడవకపోతే. అర్థమవుతుందా? నేను బాప్తిసం పొందానులే, నాకు దేవుడు తెలుసులే అని అనుకున్నా నీకు కూడా ఏమీ ఉండదు. అందుకే మన వాక్యమందు ఆసక్తి కలిగి జీవించాలి. వీళ్ళు వింటారు కానీ జీవించరు. ఇందాకనేమో వింటారు, విడిచిపెడతారు. వీళ్ళు వింటారు కానీ దాని ప్రకారము జీవించరు. మనకు వాక్యం అంటే ఆసక్తి కలిగి ఉండాలి. రెండోది అయిపోయింది. మూడోది చదువుకుందాము. మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. త్వరగా తీయాలి. ఆ మొదటి అధ్యాయము ఆ ఆ చాలు. ఏమనుకుంటారంట? అసలు మనలో ఏ ఏ పాపం లేదు, మనం నెంబర్ వన్. ఏమనుకుంటారు? పాటలు పాడిన నెంబర్ వన్నే, వాక్యం చదివినా నెంబర్ వన్నే, మనల్ని మించిన భక్తుడే లేడు అనుకుంటారు మందిరంలో కొంతమంది, అందరు కాదు. ఏమనుకుంటారు? అసలు మనలో పాపమే లేదు అనుకొని తనను తాను మోసం చేసుకుంటాడంట. ఏం రాయబడింది? తనను తానే మోసం చేసుకుంటాడంట. మనము తూలు ఒక మాట మాట్లాడిన అది పాపమే తెలుసా? కొంతమంది అంటారు, అమ్మగారు ప్రార్థన చేయండి, అయ్యా ప్రార్థన చేయండి అంటారు. మేము మర్చిపోయి పండుకున్నది పాపమే తెలుసా? మీరు అనుకుంటారు తప్పు చేస్తేనే పాపం అనుకుంటారు. కానీ ఒకరు ప్రార్థన చేయమని, నా కళ్ళు చూడాలి, ఒకరు ప్రార్థన చేయమని చెప్పితే మీరు చేయకుండా ఊకున్నారనుకో, అది కూడా పాపమే. మాట వినకపోవటం కూడా పాపమే. మరి పాపము లేదు అని చెప్పుకుంటారంట కొంతమంది. తనను తానే ఏం చేస్తారు? వారిని వారే మనం పర్ఫెక్ట్గా ఎదుగో ఈ సుంకరి వల్ల నేను పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేశాడు చెప్పండి? ఏమని ప్రార్థన చేశాడు తెలుసా మీ అందరికీ? పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేశాడు? సుంకరి ఏమని ప్రార్థన చేశాడు? మీకు తెలియదా తల్లులారు? మీకు వందనాలు. చెప్పండి. దశం భాగం ఇస్తున్నాను, వారానికి రెండు సార్లు నేను ఉపవాసం ఉంటున్నాను, వారానికి నేను ప్రార్థనకు వస్తున్నాను, నేను బాగా సంతోషంగా ఉన్నాను, పర్ఫెక్ట్ భక్తి చేస్తున్నాను, నన్ను ఈ సుంకరిగా ఉంచనందుకు నీకు ఈ దేవుడు ఒప్పుకోలే. అరే నిజమేరా, నువ్వు బాగానే వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నావు, శుక్రవారం బాగానే ప్రార్థనకు వస్తున్నావు, ఆదివారం ప్రార్థన చేస్తున్నావు, నీకు కలిగిన కష్టంలో నువ్వు చేసే దాంట్లో వచ్చుబడిలో నాకు దశం భాగం ఇస్తున్నావు, అబ్బా నువ్వు బెస్ట్ అలా దేవుడు అన్నాడా? బైబిల్లో రాసి లేదు. ఏంటట? అబ్బా నువ్వు బెస్ట్ రా, నీ అంటే భక్తివంతుడే భక్తిపరుడే లేడు అల్లా దేవుడు అన్నాడు. సుంకర ఏమన్నాడు? రొమ్ము కొట్టుకొని గుండె బాదుకొని, అయ్యా ఆకాశం వైపు చేతులెత్తుటకు నాకు అర్హత లేదు, నేను పాపిని అని ఒప్పుకున్నాడు. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఇగో వీడు పశ్చాత్తాపం కలిగిన వాడు, నిజమైన ప్రార్థనా పరుడు అన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడు? నిజమైన ప్రార్థనా పరుడు వీడు అని సుంకరిని అన్నాడు. అర్థమవుతుందా? అడుక్కు తినేవాడిని అన్నాడు, ధనవంతునల్లా, దశంభాగం ఇచ్చిన నల్లా. ఎందుకని? ఎవరిని వారు హెచ్చించుకుంటారు వారు ఏమవుతారు? అదిగో ఆమె అయితే మంచిది కాదు, ఆమె బుద్ధి మంచిది కాదు, నేనైతే బ్రహ్మాండంగా ఉన్నాను, నాకు అసలు ఏ తప్పు తెలియదు నువ్వు అనుకుంటున్నావు అనుకో, ఆన్నే ఉంటుంది తేడా. ఒకలామా నువ్వు మారిన ఆమె మీద ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? తెలియకుండానే ఆమెని దూషిస్తున్నావు. అర్థమవుతుందా? అలా ఉండకూడదు. నీకు చేతనైతే ప్రార్థన చేయ, సహోదరు కూడా మారాలి అని. ఒకవేళ ఆమె మానుకొని పశ్చాత్తాపంతో ప్రార్థన చేసిందనుకో, ఆమె శాపం ఏమైంది?
తన్ను తాను హెచ్చించుకున్న వాని దేవుడు ఎప్పుడు దీవించినట్లు లేదు. లూసిఫర్ అనుకుందంట, రా దేవుని తర్వాత నేనే సింహాసనాన్ని ఎక్కి కూర్చుంటాను అనుకుందంట. ఒక్క తన్నుదంటే పాతాళంలో పడ్డాడు. అందుకే నేను పర్ఫెక్ట్, నేను కరెక్ట్ అనుకుంటే ఏం చేస్తావు? గడ్డి మేస్తావు. ఒక రాజు గడ్డి మేశాడు తెలుసా? ఆయన పేరేంది? మీ అందరికి బాగా తెలుసు కదా. ఏం చేశాడు నెబుకద్నెజర్ రాజు? అబ్బా, ఈ ప్రాకారం అంతా నా తెలివి జ్ఞానం చేత కట్టాను అన్నాడంట. దేవుడు ఏం చేశాడు? పోరా నాయన పశువులతో గడ్డి మేయి అన్నాడు. నెత్తంట పక్షిరాజు ఈకల వలె అయిపోయినాయి అంట. అంటే ఎర్రగా అయిపోయినాయి. మంచుకు తడిచాడంట, వానకు తడిచాడు, ఎండకి ఎండి. అంత అవసరమా మనకి అమ్మా? అంత అవసరమా? అంత అవసరము లేదు. నువ్వు భక్తి పరుడవా కాదా అనేది ఎవరు సాక్ష్యం చెప్పాలి? ఎవరు చెప్పాలి? యేసయ్యకు బాప్తిస్మం ఇయ్యంగానే ఎవరు సాక్ష్యం చెప్పాడు? యోహాను చెప్పారా? లేకపోతే యేసయ్య నీ నెంబర్ వన్ అన్నాడా? ఆకాశం నుంచి పావురము వచ్చి ఆయన మీద వాలింది. తండ్రి అయిన దేవుడు ఏం చెప్పాడు? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను. అప్పుడంటే యేసు ప్రభువు చెప్పాడు. ఇప్పుడు ఎవరు సాక్ష్యం చెప్తారు మన గురించి? మీకు తెలుసా? ఎవరికైనా తెలుసా? ఇప్పుడు ఎవరు సాక్ష్యం చెప్తాడు? ఇప్పుడు కూడా తండ్రి అయిన దేవుడే సాక్ష్యం చెప్తాడు. ఎలా? దేవుని ఆత్మ చేత నిన్ను అభిషేకించినప్పుడు అన్య భాషలతో నువ్వు మాట్లాడుతూ ప్రవచిస్తుంటావు. అప్పుడు అంటాడు, ఇదిగో నా ప్రియ కుమార్తె, హల్లెలూయా, ఇదిగో నా ప్రియ కుమారుడు అని దేవుడు సాక్ష్యం చెప్తాడు నీ గురించి. దేవుడే కాదండి, మనుషులు కూడా నీవు దేవుని ఆత్మ చేత నింపబడిన తర్వాత నువ్వుండే పద్ధతిని బట్టి నీ చుట్టూ ఉన్న మనుషులు కూడా, అమ్మో ఆ తల్లి ప్రార్థన చేస్తే చాలా పవర్ఫుల్, అలా ఉండాలి. కానీ నేను నెంబర్ వన్, వీళ్ళంతా ఉత్త పనికి మాలోళ్ళు, నేనే బాగా ప్రార్థన చేస్తాను అనుకోవటం చాలా తప్పు. నాలో ఏ తప్పు లేదనుకోవడం చాలా తప్పు. మనుషుల్లో పాపం లేనివాడు ఎవడు లేడు, పాపము లేనివాడు దేవుడు ఒక్కడే. హల్లెలూయా. ఏంటంట? పాపం లేనివాడు దేవుడు ఒక్కడే. ఎప్పుడు నిన్ను నీవు ఎవరికి సరి చూసుకోకు, దేవునికి సరి చూసుకోవాలి. ఆయన పోలి మనము నడుచుకోవాలి. మూడు చెప్పాను, టకటక చెప్పండి. వాక్యం విని, రెండవది వాక్యమందు ఆసక్తి కలిగి ఉండాలి, మోసం చేసుకోకూడదు. మూడవది మనల్ని మనం ఎప్పుడు పక్కవారితో పోల్చుకోకూడదు. మనలో కూడా నోటి ద్వారా పిల్లల్ని తిట్టమా అండి? గబుకున్న చెడు పాడు కానన్నా కానీ పాపమే. అర్థమవుతుందా? అందుకని పాపం లేని మానవుడు లేడు. వాక్యం అంటే అందరికి విసుగు, చిరాకు, పరాకు వస్తుంది కదా. ఒక్క వచనం చూచి నేను ముగిస్తా. నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము మూడో వచనం త్వరగా తీయాలి. ఇదొక వచనం చూపించి నిన్ను ముగించుకుంటా త్వరగా. వాళ్ళంట మీరు ఒక అర్ధ గంట పది నిమిషాలు ఎక్కువ చెప్తే కాళ్ళు జాపుకొని ఇటొంగి కూర్చొని అటొంగి కూర్చొని మళ్ళా ఆప సోపాలు పడిపోతారు కొంతమంది. కాళ్ళు జాపుకుందామా, లేచి తిరుగుదామా, మలుచుకుందామా, అట్టా ఇటా అని చూస్తారు. కానీ ఇక్కడంట ఇశ్రాయేలు ప్రజలు ఎంతవరకు ఉన్నారో తెలుసా? ఉదయం నుంచి ఎనిమిదో అధ్యాయం మూడో వచనం నెహెమ్యా గ్రంథము. ఆ ఆ ఆ మైదానములో ఉదయము మొదలుకొని మధ్యాహ్నం వరకు చాలు. వీళ్ళు వాక్యం ఎంతసేపు విన్నారు తెలుసా మీకు? మీరైతే ఒక్కరు కూడా ప్రార్థనకు రారు అసలు. అర్థమైందా? మనకి తొమ్మిదిన్నరకు స్టార్ట్ అయింది అనుకో, పదిన్నర, పదకొండున్నర, పన్నెండున్నర, అప్పుడెన్ని? నాలుగు గంటలు. పన్నెండున్నర ఒక్కొక్కసారి పన్నెండింటికే ముగిస్తాం అనుకో, అప్పుడెన్ని? మూడు గంటలన్నర, మూడు గంటలు, లేకపోతే నాలుగు అనుకుందాం, నాలుగు గంటలు అనుకుందాం. అర్థమైందా? వాళ్ళు ఉదయం ఏడు ఏడు గంటల కాంచి లెక్క పెట్టండి, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఎంత? ఏడు గంటలు. అర్థమవుతుందా? ఏడు గంటలు కూడా వాక్యము చెబుతుంటే ఆసక్తితో విని నిలబడి విన్నారంట. వాళ్ళు కూర్చుంటానికి ఆడ ఏం లేవు, ఆసనాలు లేవు, మళ్ళాగా ఫ్యాన్లు వేసి నీడ ఉండి ఏం లేవు. అర్థమైందా? నిలబడి వాక్యం ఆసక్తితో స్త్రీలు, తెలివి కలిగిన వారు, జ్ఞానము కలిగిన వారు, దేవుని వాక్యం అంటే ఆసక్తి ఉన్నవారు ఏడు గంటల సేపు వాక్యం వింటూనే ఉన్నారంట. హల్లెలూయా. హల్లెలూయా కూడా చెప్పరా? యేసు రక్తమే. బా, ఒక గంట సేపు విడిచిపెడితే నిద్రపోతాం అన్నట్టుండ్రు మీరు. తెల్లవాళ్ళు ఏం చేశారు? తెల్ల మిమ్మల్ని కూడా ఎండలు నిలబెట్టి ఏడు గంటలు వాక్యం చెప్పాలి. ఒక్కరు కూడా కనపడరు ఇంకా మధ్యలో. అమ్మగారు ఎప్పుడు చెప్పు ఆ టైం, ఇంకా మేము రామని మానుకునే వాళ్ళు కూడా ఉండరు. అర్ధ గంట లేట్ అయితే టైం అయిపోతుంది కదా, చాలా టైము అయిపోతుంది కదా అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు అంటే ఆసక్తి కలిగిన వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఏడు గంటల సేపు ఎజ్రా గారు వాక్యం చెప్తానే ఉన్నాడంట ఇశ్రాయేలు ప్రజలకి. దేవుని ధర్మశాస్త్ర గ్రంథము చదివి చెప్తానే ఉంటే వాళ్ళ ఆసక్తితో చిన్నపిల్ల తల్లులు కూడా సంకలు వేసుకొని ఏం చేస్తున్నారు? వాక్యం, దేవుని మాటలు విని హృదయములో వాటిని నింపుకుంటున్నారు. హల్లెలూయా. వారికి ఎంత ఆసక్తిని చూడండి. తొమ్మిదవ వచనములో అయితే కన్నీరు గారుస్తున్నారు, అయ్యో మా పాపాలు ఇలా ఉన్నాయా. నువ్వు నిజముగా వాక్యం ఉంటే నీలో పశ్చాత్తాపం వస్తుంది. నువ్వు వాక్యం అంగీకరిస్తే నీ కళ్ళంలో నీళ్ళు వస్తాయి. ఎందుకో? దేవుడు మనతో మాట్లాడినప్పుడు ఆదరణ కలిగిద్ది. శ్రమలో ఉన్న వారికైతే, పాపములో ఉన్న వారికైతే పశ్చాత్తాపం కలిగిద్ది. అర్థమవుతుందా? ఎవరు లేని వారికి నేనే తోడు అని దేవుడు అంటాడు కాబట్టి ఏమొస్తుంది? ధైర్యం వస్తుంది. శోధనలో ఉన్న వారికి ఏమొస్తుంది? ధైర్యం వస్తుంది. ఎందుకు? దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు గనుక. హల్లెలూయా. అక్కడ ఎలా ఉన్నారు? నిద్రపోతున్నారా? కాలు చాపుకున్నారా? అటు ఇటు తిరుగుతున్నారా? చెప్పండి. ఎన్ని గంటలు? మళ్ళా ఈ మూడు నాలుగు గంటల్లోనే మనకి ఒక గంట పాటలు. అర్థమైందా? ఓన్లీ మనం చెప్పుకునేది ఒక నలభై నిమిషాలు మాత్రమే వాక్యం. ఏడు గంటలు వాక్యం చెప్తే తినాలంటే అసలు వామ్మో ఏసు రక్తమే. ఆ రోజులో సరిపోయింది, ఈ రోజులో ఉంటారా? ఆసక్తి కలిగిన వాళ్ళు ఎప్పుడైనా ఉంటారు. ఏసు రక్తమే జయం. అందుకే మనము దేవుడు ఆసక్తి, అందుకే దేవుని వాక్యం అంటే దేవుని మందిరంలో ఆసక్తి లేదు కాబట్టి నేమొస్తున్నాయి చెప్పండి? నేను చెప్పను, మీకు తెలుసు, మీకే వదిలేస్తున్నా చాయిస్. ఏమొస్తున్నాయి? అప్పులేమో విపరీతంగా పెరిగిపోతున్నాయి. అర్థమైందా? బలహీనతలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, కరువు విపరీతంగా అన్నీ పెరుగుతున్నాయి. ఎందుకంటే మనలో వాక్యం అంద ఆసక్తి పెరిగితేనే కానీ కిందికి పోవడానికి, మళ్ళీ అవి పెరుగుతున్నాయి, ఇది తగ్గిపోతుంది. అందుకే నేను చెప్పే సువార్త ఒకటే, వాక్యం వినాలి, ఆసక్తితో వినాలి. ఇష్టమైన వారు మాట్లాడుతుంటే ఎంత శ్రద్ధతో వింటాము చెప్పండి? ఏందరా నాకు ఎవరు తెలియదు అన్నట్టు చూస్తున్నారు. అవునా కదా? మనం ప్రేమించే వాళ్ళు, మనకు ఇష్టమైన వాళ్ళు మాట్లాడితే ఎంతో ఇంట్రెస్ట్తో వింటాం. అదే ఇష్టం లేని వాళ్ళు మాట్లాడితే వీళ్ళు ఎప్పుడు పోతారా అని చూస్తాం కదా. అందుకే ఏసై అంటే వాక్యం అంటే ఎవరు ఇష్టంగా భావించి ఇష్టముగా దాన్ని ప్రకారం నడుస్తారో వాళ్ళని దేవుడు నా స్నేహితులు వీరే అన్నాడు. ఒక ఆయన వచ్చి, ఇదిగో నీ సహోదరి, నీ తల్లియు నీ తండ్రియు వీళ్ళు వచ్చారు, నీ నిన్ను పిలుస్తున్నారు అంటారు ఏసైని. అంటే ఏసై అంటాడు, వాక్యాన్ని విని వాక్యానుసారము నడిచిన వారే నా తల్లి, నా సహోదరుడు, నా సహోదరి అన్నాడు. హల్లెలూయా. అంటే వాక్యం ఆసక్తి కలిగిన వారే ఆయన కుటుంబ సభ్యులు అని అర్థం. ఈ వాక్యం అందరి హృదయాల దేవుడు ఫలింపు దయచేయును గాక. ఆమేన్.